ఫిట్‌గా ఉన్నా గుండెపోటు ఎందుకు వస్తుంది? మీరు జిమ్కి క్రమం తప్పకుండా వెళ్తున్నారు, రన్నింగ్ చేస్తున్నారు, యోగా చేస్తున్నారు అంటే మీకు గుండెపోటు రాదా? ఇది ఒక పెద్ద అపోహ మాత్రమే. ఫిట్గా ఉండడం హార్ట్కి మంచిది, కానీ పూర్తి రక్షణ కాదు. ఇటీవల పరిశోధకులు చెబుతున్న వివరాల ప్రకారం యువకులు, అథ్లెట్లు సూపర్ ఫిట్ బాడీ ఉన్న వారిలో కూడా సడన్గా గుండె అకస్మాత్తుగా కొట్టుకోవడం ఆగిపోవడం కేసులు పెరుగుతున్నాయని వెల్లడించారు. ఎందుకంటే గుండె ఆరోగ్యం కేవలం మజిల్స్ మీద ఆధారపడదు. జెనెటిక్ లోపాలు, high B P, sugar, cholesterol, steroids లేదా చెడు అలవాట్లు ఇవన్నీ రక్తనాళాల్లో బ్లాకులను పెంచి హార్ట్ రిస్క్ పెంచేస్తాయి. ఛాతీలో నొప్పి, ఊపిరి తీసుకోవడంలో ఇబ్బంది, చెమటలు పట్టడం, గుండె బలంగా కొట్టుకోవడం ఇవి మజిల్ ఫెయిల్ కాదు, హార్ట్ వార్నింగ్ కావచ్చు. కాబట్టి ఫిట్గా ఉండండి, కానీ రెగ్యులర్గా కార్డియాటిక్ చెకప్ చేయించుకోవడం మర్చిపోవద్దు. ఆరోగ్యమే నిజమైన ఫిట్నెస్. మీ హార్ట్ ఆరోగ్యం మీ చేతిలోనే ఉంది. మీ స్నేహితుల్లో జిమ్కి వెళ్ళే వారికి తప్పక పంపండి. ఈ వీడియోను షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని health and lifestyle awareness వీడియోల కోసం బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. పూర్తి వివరాల కోసం డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి చూడండి.